స్కానింగ్ సెంటర్లలో డెకాయిట్ ఆపరేషన్ కోసం ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ వ్యవస్థ ఉండాల్సిన అవసరం ఉందని, వాటి ద్వారా సూచించిన అంశాలపై సమావేశాలు నిర్వహించాలని, పరిష్కారమయ్యే విధంగా చర్చించాలని జిల్లా కలెక్టర్ ప్రశాంతి పేర్కొన్నారు.
జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. జిల్లా సలహా కమిటీ సమావేశానికి కలెక్టర్ పి ప్రశాంతి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ గర్భస్థ శిశువు నిర్ధారణ చేయడం లింగ ఎంపిక నిషేధం అని, అటువంటి ఘటనలు విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు. గర్భస్థ శిశువు నిర్ధారణ పరీక్షలు చేయడం, అబార్షన్, పోస్ట్ అబార్షన్ కోసం వాడే మందులు వినియోగంపై ప్రతి నెల డ్రగ్స్ కంట్రోలర్ ద్వారా సమగ్ర విచారణ చేపట్టాలని ఆదేశించారు. అదే సమయంలో ఒక ఆడపిల్ల, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నవారిలో ఎంతమందికి అబార్షన్ చేయడం జరిగింది అనే వివరాలు తెలుసుకోవాలన్నారు. డకాయిట్ ఆపరేషన్ కోసం ప్రత్యేక ఇన్ఫార్మేట్ వ్యవస్థ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. స్కానింగ్ సెంటర్స్ విషయంలో కొత్తగా అనుమతులు, ప్రస్తుతం కొనసాగుతున్న వాటికి రెన్యువల్, సవరణలు విషయంలో నియమ నిబంధనలు, అర్హతలపై దృష్టి సారించాలని పేర్కొన్నారు. ఏదైనా స్కానింగ్ సెంటర్కి అనుమతులు ఇచ్చే క్రమంలో నిర్దిష్టమైన కార్యకలాపాలు నిర్వహించేందుకు లోబడే ఉత్తర్వులు జారీ చేయడం, వాటిని సుస్పష్టంగా చేయాలని కలెక్టర్ తెలియజేశారు. డకాయిట్ ఆపరేషన్ సమయంలో ఎటువంటి లోపాలు లేవని నివేదిక ఇవ్వడం సంతృప్తి చెందేలా లేదని పేర్కొన్నారు. ఆయా స్కానింగ్ సెంటర్స్లో పనిచేసే రేడియాలజిస్టులు, వారి వివరాలు, ఎక్కడ పనిచేస్తున్నారు, మరో స్కానింగ్ సెంటర్లో కూడా పనిచేస్తున్నారా వంటి విషయాలు కూడా పేర్కొనాలని కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. పీసీ అండ్ పిఎన్డిటి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు మరియు పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి ఆయా స్కానింగ్ కేంద్రాలు, ఆసుపత్రుల సేవలు పై డకాయిట్ ఆపరేషన్ ఉండాలని తనిఖీలు నిర్వహించి అందజేసిన నివేదికల విషయంలో ఎటువంటి లోపాలు లేకుండా సిఫార్సులు చేయడంపై కలెక్టర్ స్కానింగ్ సెంటర్స్ వారీగా అధికారులను ప్రశ్నించారు. ఈ సమావేశంలో సమీక్షా సమావేశం నిర్వహిస్తూ కొత్తగా అనుమతుల కోసం సిఫార్సు చేసిన స్కానింగ్ సెంటర్స్ వివరాలు క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసి నివేదిక అందజేయాలని అధికారులను ఆదేశించారు. నేటి కాలంలో స్కానింగ్ సెంటర్ యొక్క ఆవశ్యకత పెరిగిన దృష్ట్యా వైద్యులు చేసిన సూచనలు పరిగణలోకి తీసుకుంటూ వాటికి సంబంధించి ఇచ్చిన అనుమతులకు లోబడే కార్యకలాపాలు నిర్వహించాలన్నారు. అబార్షన్, ప్రీ అబార్షన్ కోసం వినియోగమవుతున్న మందులు లావాదేవీలపై డ్రగ్ కంట్రోలర్ ప్రతి నెల నివేదిక అందజేయాలని ఆదేశించారు. అదే సమయంలో ఒక ఆడపిల్ల, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నవారిలో ఎంతమందికి అబార్షన్ చేయడం జరిగింది అనే వివరాలు తెలుసుకోవాలన్నారు. ఈ సందర్భంగా పీసీ అండ్ పిఎన్డిటి యాక్ట్పై ఆడపిల్ల అయితేనేమి అనే అంశంపై అవగాహన కల్పించడం జరిగింది.
చట్ట ఆవశ్యకత, ముఖ్య ఉద్దేశం, జన్యు పరీక్షలు నిర్వహించే క్రమంలో ముఖ్య అంశాలు, పరీక్షల ఉద్దేశం, నిర్వహించతగిన పరీక్షలపై అవగాహన కల్పించడం జరిగింది. చట్ట ఉల్లంఘన చేస్తే విధించే శిక్షల వివరాలు కూడా తెలియజేశారు. సమాజంలో పౌరులు కూడా తమ వంతుగా బాధ్యత వహించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు D M and H O doctor K Venkateswararao, D I O doctor P Komala, gynaecologist head doctor Akkamamba, శిశు వైద్యుడు doctor Mohan Chandra, pathology doctor Venkatalakshmi, P C and P N D T programme అధికారి doctor P S L Prasad, deputy D M and H O doctor P Sudhakar Babu, doctor J Sandhya, divisional P R O M Lakshmanacharyulu, ఇతర వైద్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది ఏరియా వైజ్ చేయండి.